Hi friends, good morning అందరికీ. Welcome to our YouTube channel. TSPSC ఉద్యోగ నియామకాల్లో జిల్లా కేటగిరీ పోస్టులకు 1:3 నిష్పత్తిని అనుసరించబోతోంది. ఉద్యోగ నియామక పరీక్షల్లో టీఎస్పీఎస్సి వ్యూహం: ఒకటి కంటే ఎక్కువ ఉద్యోగాలు వచ్చినా పూర్తి స్థాయి భర్తీకి అవకాశం. జోనల్, మల్టీ జోనల్ పోస్టులకు మాత్రం 1:2 నిష్పత్తిలో ఎంపిక చేయనున్నారు. నోటిఫికేషన్లో నిర్ధారించిన పోస్టులను పూర్తి స్థాయిలో భర్తీ చేసేలా తెలంగాణ స్టేట్ పబ్లిక్ సర్వీస్ కమిషన్ చర్యలు చేపట్టినట్టు తెలుస్తోంది. ఇందులో భాగంగా అత్యధిక సంఖ్యలో కొలువులున్న జిల్లా స్థాయి కేటగిరీకి సంబంధించినటువంటి ప్రాథమిక అర్హుల జాబితా ఎంపికకు 1:3 నిష్పత్తిని అనుసరించనుంది. జిల్లా స్థాయి కేటగిరీ ఉద్యోగాల్లో గ్రూప్ 4 ఉద్యోగాలు పెద్ద సంఖ్యలో ఉన్నాయి. దాదాపు 9,000 ఉద్యోగాలు ఉండగా వీటి భర్తీకి 1:3 నిష్పత్తి ఫార్ములానే అమలు చేయనున్నారు. దీంతో పాటు జిల్లా స్థాయిలోకి వచ్చే ఇతర పోస్టులకు కూడా ఇదే ఫార్ములా అమలు చేయనున్నట్టు తెలుస్తోంది. ఇక జోనల్, మల్టీజోనల్ స్థాయి ఉద్యోగాలను మాత్రం 1:2 నిష్పత్తిలోనే భర్తీ చేస్తారు. ఉద్యోగాల ప్రక్రియ, భర్తీ ప్రక్రియ మరింత వేగవంతమైంది. టీఎస్పీఎస్సీ ద్వారా చేపట్టిన ఉద్యోగాల భర్తీ ప్రక్రియ మరింత వేగవంతమైనట్టు తెలుస్తోంది. పెండింగ్లో ఉన్న అర్హత పరీక్షల తేదీలను టీఎస్పీఎస్సీ ప్రకటించింది. ఇప్పటి వరకు నిర్వహించిన అర్హత పరీక్షల్లో మెజారిటీ పరీక్షలకు కీలు, జవాబు పత్రాల కీలు, మెజారిటీ పరీక్షలకు గాను జనరల్ ర్యాంకింగ్ లిస్టులు కూడా కమిషన్ విడుదల చేసింది. దాదాపు 33,000 ఉద్యోగాలను ఇదే పద్ధతిలో భర్తీ చేశారు. నోటిఫికేషన్లో నిర్దేశించిన పోస్టులకు భర్తీ ప్రక్రియ పరిశీలిస్తే దాదాపు 15% కొలువులు భర్తీ కాకుండా మిగిలిపోయాయి. ఒక్కో అభ్యర్థికి రెండు అంతకంటే ఎక్కువ ఉద్యోగాలు రావడం, అన్ని రకాల పోస్టులకు సంబంధించి ధ్రువపత్రాల పరిశీలన హాజరు కావడం, ప్రాధాన్యత క్రమంలో నచ్చిన కొలువు ఎంచుకోవడం, సరైన అభ్యర్థులు లేకపోవడం లాంటి కారణాలతో ఇలా మిగిలిపోయినట్టు అధికార వర్గాలు భావిస్తున్నాయి. దీంతో అర్హుల ఎంపికకు 1:3 నిష్పత్తిని అనుసరించాలని నిర్ణయించినట్టు తెలుస్తోంది. DSC దరఖాస్తులకు గడువు పెంపు, జూన్ 20 వరకు ఆన్లైన్లో స్వీకరణ. DSC దరఖాస్తులకు గడువు జూన్ 20 వరకు పొడిగిస్తున్నట్టు పాఠశాల విద్యాశాఖ బోర్డు వెల్లడించింది. అప్పటి వరకు ఆన్లైన్లో DSC దరఖాస్తులు స్వీకరించినట్లు పేర్కొనింది. ఇక జూలై 17 నుంచి 31 వరకు ఆన్లైన్లో DSC పరీక్షలు నిర్వహించనున్నట్లు తెలిపింది. ఈ ఏడాది ఫిబ్రవరి 29న రాష్ట్ర ప్రభుత్వం DSC notification విడుదల చేసిన విషయం అందరికీ తెలిసిందే. DSC పరీక్షలను ఆన్లైన్ విధానంలో నిర్వహిస్తుండటంతో కనీసం 10 రోజుల పాటు పరీక్షలు జరగనున్నాయి. ఒకే అభ్యర్థి secondary grade teacher, school assistant పోస్టులతో పాటు స్కూల్ అసిస్టెంట్లో గణితం, ఫిజిక్స్ వంటి వివిధ సబ్జెక్టుల పోటీ పడనున్న నేపథ్యంలో పరీక్షలను వేర్వేరు తేదీల్లో నిర్వహించేలా ప్రణాళికలు సిద్ధం చేశారు. మహబూబ్నగర్, రంగారెడ్డి, హైదరాబాద్, మెదక్, నిజామాబాద్, ఆదిలాబాద్, కరీంనగర్, వరంగల్, ఖమ్మం, నల్గొండ, సంగారెడ్డి జిల్లా కేంద్రాలలో పరీక్షలు నిర్వహించనున్నారు. సందేహాల పరిష్కారానికి హెల్ప్ లైన్ డెస్క్. DSC దరఖాస్తు చేసే అభ్యర్థులు సందేహాలు తీర్చేందుకు అధికారులు హెల్ప్ డెస్క్లను ఏర్పాటు చేశారు. వివరాలు సాంకేతిక సహాయం కోసం 9154114998 2 నంబర్కు కాల్ చేయొచ్చు. 6309998812 నంబర్లకు కూడా మెయిలు పంపొచ్చు. దరఖాస్తు ఫీజు 1000 రూపాయలు చెల్లించాల్సి ఉంటుంది. ఎక్కువ ఉద్యోగాలకు దరఖాస్తు చేయాలనుకునేవారు ప్రతి ఉద్యోగం కోసం 1000 రూపాయలు అదనంగా చెల్లించాల్సి ఉంటుంది. నేటి నుంచి జేఈఈ మెయిన్స్ రెండో విడత 12వ తేదీ వరకు, ఇంజనీరింగ్ తర్వాతే బీఆర్క్. 319 నగరాల్లో పరీక్ష. తెలంగాణలో హైదరాబాద్ సహా 11 నగరాలు, పట్టణాలు. ఒక్క నిమిషం ఆలస్యమైనా సరే అనుమతించబడదు. జేఈఈ మెయిన్స్ పరీక్ష 2 ఈ నెల 4 నుండి 12వ తేదీ వరకు జరుగుతుంది. 12న మాత్రం బీఆర్క్. మిగతా రోజుల్లో ఇంజనీరింగ్, జేఈఈ మెయిన్స్ ఉంటుంది. ఉదయం 9 గంటల నుండి 12 గంటల వరకు. రెండో షిఫ్ట్ సాయంత్రం 3 గంటల నుండి 6 గంటల వరకు జరుగుతుంది. ఒక్క నిమిషం ఆలస్యమైనా సరే అనుమతించడానికి వీల్లేదని చెప్పి చెప్తున్నారు. 2 గంటల ముందే పరీక్ష కేంద్రానికి చేరుకోవాలని ఎన్టీఏ చెబుతోంది. 40 ప్రశ్నలకు సరైన జవాబు రాస్తే అర్హత ఖచ్చితంగా ఉంటుందని చెప్పి చెబుతున్నారు. నెలాఖరులో ఎస్ఎస్సి ఫలితాలు. ముగిసిన వార్షిక పరీక్షలు నేటి నుంచి 11 వరకు పరీక్ష పేపర్లు దిద్దడం జరుగుతోంది. రాష్ట్ర వ్యాప్తంగా 5.8 లక్షల మంది విద్యార్థులు పరీక్షలకు హాజరయ్యారు. రాష్ట్రంలో గత ఏడాది కంటే ముందుగానే ఎస్ఎస్సి పరీక్షలు ముగియడంతో ఫలితాలు కూడా త్వరగానే రానున్నాయి. మే రెండో వారం లేదా మూడో వారంలో అడ్వాన్స్డ్ సప్లిమెంటరీ పరీక్షలు కూడా పూర్తి చేసే అవకాశం ఉన్నట్లు తెలుస్తోంది. 10వ తరగతి బయాలజీ, మ్యాథ్స్లో మార్క్స్ కలపాలని చెప్పి ప్రభుత్వం నిర్ణయం తీసుకున్నట్టు తెలుస్తోంది.
టెట్ వెబ్సైట్లో సాంకేతిక సమస్యలు ఎదురవుతుండడంతో అభ్యర్థులు సతమతమవుతున్నారు.
10వ తరగతి స్టూడెంట్లకు ప్రభుత్వం పరీక్షల విభాగం శుభవార్త చెప్పింది.
ఓ అభ్యర్థి వారం రోజులుగా టెట్కు ప్రయత్నిస్తున్నా దరఖాస్తు పూర్తి కావడం లేదు.
బయాలజీ, మ్యాథ్స్ సబ్జెక్టులో క్వశ్చన్లు సరిగ్గా ఇవ్వని వాటికి మార్కులు కలపాలని నిర్ణయించింది. ఇటీవలే 10th public పరీక్షలు పూర్తి కావడంతో గురువారం నుండి స్పాట్ వాల్యుయేషన్ ప్రారంభం కానున్న సందర్భంగా ఏ ఏ సబ్జెక్టులో ఎన్ని మార్కులు కలపాలనే దానిపై ఎగ్జామినర్లకు ఆదేశాలు కూడా ఇవ్వడం జరిగింది. National Academy of Cyber Security ఆధ్వర్యంలో సైబర్ సెక్యూరిటీలో కోర్సులకు ఈ నెల 15 లోపు దరఖాస్తులను ఆహ్వానిస్తున్నట్లు సంస్థ డైరెక్టర్ విమలారెడ్డి ఒక ప్రకటనలో తెలిపారు. Cyber security, ethical hacking in cyber law కోర్సులకు దరఖాస్తు చేసుకోవాలని పేర్కొన్నారు. మరొక వార్త, నీట్ ఎండిఎస్ ఫలితాలు విడుదల. నీట్ ఎండిఎస్ 2024 ఫలితాలు బుధవారం విడుదలయ్యాయి.
ఈ నెల 18న పరీక్ష జరిగింది. వ్యక్తిగత స్కోరు కార్డులను 12 తర్వాత పెట్టనున్నట్లు తెలుస్తోంది. రేపటి వరకు సీటెట్ దరఖాస్తుల గడువు పొడిగించినట్టు తెలుస్తోంది. Central Teacher Eligibility Test CTET దరఖాస్తుల గడువును సిబిఎస్ఈ పొడిగించింది. జూలై సెషన్ దరఖాస్తుల గడువు మంగళవారంతో ముగియగా దానిని ఈ నెల 5 వరకు పొడిగించింది. అలాగే 8న అకౌంట్స్ ఆఫీసర్ సర్టిఫికెట్ల పరిశీలన, మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్ అర్బన్ డెవలప్మెంట్ శాఖలో junior accounts officer, senior accounts officer పోస్టుల భర్తీ కోసం ఈ నెల 8న టీఎస్పీఎస్సీ కార్యాలయంలో అభ్యర్థుల సర్టిఫికెట్ల పరిశీలన ప్రక్రియ ఉంటుందని కమిషన్ సెక్రటరీ ఒక ప్రకటనలో తెలిపారు. దీనికోసం ఎంపిక చేసినటువంటి షార్ట్ లిస్టును టీఎస్పీఎస్సీ వెబ్సైట్లో అందుబాటులో ఉంచినట్లు కూడా పేర్కొన్నారు. మరొక ప్రధాన వార్త చూసుకుంటే, సప్లిమెంటరీ బిల్లులు మళ్లీ పాయే. మార్చి 31తో గడువు మీరిన బిల్లులు, పీఆర్సీ బకాయిలు, డిఏ సహా దాదాపు 30,000 బిల్లులకు కాలదోషం. ఆర్థిక సంవత్సరం ముగిసినా సరే ఉద్యోగులు, ఉపాధ్యాయుల సప్లిమెంటరీ బిల్లులకు మోక్షం లభించలేదు. ఈ నెల 1 నుంచి కొత్త ఆర్థిక సంవత్సరం 2024-25 అమల్లోకి వచ్చింది. ఏ ఆర్థిక సంవత్సరంలో తయారు చేసిన బిల్లులు ఆ ఏడాదిలోనే క్లియర్ కావాలి. మార్చి 31తో 31 ముగిసిన ఏడాది బిల్లులు క్లియర్ కాకపోవడంతో వాటికి కాలదోషం పట్టినట్టు తెలుస్తుంది. వాటిని అధికారులు మళ్ళీ తయారు చేయాలి. ఈ ప్రక్రియ 2 ఏళ్లుగా సాగుతూనే ఉంది. ఒకటా రెండా? పిఆర్సీ, డిఏ బకాయిలు బిల్లులు, Telangana State Government Life Insurance, అలాగే General Provident Fund, short part final, PRC, gratuity, commutation, surrender leaves, సెలవుల నగదీకరణ, మెడికల్ రీయింబర్స్మెంట్ బిల్లులు ఇవన్నీ పెండింగ్లోనే ఉన్నాయి. ఉద్యోగులు, ఉపాధ్యాయులకు సంబంధించి దాదాపు 30,000 వరకు బిల్లులు పెండింగ్లో ఉన్నట్లు సంఘాల నేతలు చెబుతున్నారు. ఈ బిల్లులు క్లియర్ అయితే కనీసానికి ఒక్కొక్క ఉద్యోగికి 1 నుంచి 4 లక్షల వరకు చేతికి అందుతాయి. మొదటి పిఆర్సీ సిఫార్సు మేరకు ఉద్యోగుల గ్రాట్యుటీ రూపాయలు 12 లక్షల నుంచి 16 లక్షలకు పెరిగింది. ఉద్యోగి రిటైర్ అవగానే ఈ సొమ్మును చెల్లించాలి. ఈ బిల్లులు కూడా క్లియర్ కావడం లేదు. ఇక ఉద్యోగులు కమ్యూటేషన్ బిల్లులు కూడా విడుదల కావడం లేదు. మెడికల్ రీయింబర్స్మెంట్ బిల్లులు కూడా అంతే సంగతి. Junior Engineer Civil Mechanical and Electrical Examination 2024కు notification విడుదలైంది. అప్లికేషన్ డేట్ వచ్చేసి 28/3/2024 to 18/4/2024 వరకు ఉంది. Last date 18/4/2024, 23 hours వరకు మనం అప్లై చేసుకోవచ్చు. అలాగే ఫీజు పేమెంట్ కూడా 19/4/2024 23 hours వరకు చేయొచ్చు. ఈ examination tentative schedule of computer based మీద పేపర్ 1 4/6/2024 నుండి 6/6/2024 వరకు ఉంటుంది. Tentative schedule of computer based examination paper 2 to be notified లెటర్ ద్వారాగా వస్తుంది మనకు. పూర్తి వివరాలకు 1800309306 3 నెంబర్కి టోల్ ఫ్రీ నెంబర్ కాల్ చేసి కనుక్కోవచ్చు. మరింత సమాచారం కోసం మన యూట్యూబ్ ఛానల్ని చూస్తూ ఉండండి. కొత్తగా చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్లో పెట్టుకోండి. మన యూట్యూబ్ ఛానల్లో వచ్చే ప్రతి నోటిఫికేషన్ కూడా ముందుగా మీకు చేరాలి అని అంటే నోటిఫికేషన్ బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోవాలి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మరింత మందికి ఉపయోగపడుతుంది. Thank you friends, thank you for watching.